తాను ఒక బ్రాండ్ ప్రాడక్ట్ ఐ హావ్ డేట్ బదరే ఆ సర్కటిదనే ఎన్ఎన్ చూస్తా ఐ మేడ సర్ ఆ ఏంటి తేర్ కొను అన్నది లైట్ లో సర్ ఎంత కొడకరేమంటే ఏజ్ వేదనకి ఒక సైడ్ బ్రేక్ అవుతది సర్ అది క సండ్ మ్యాప్స్ అన్నది కూడా

లక్ష్మీదేవి పాటలు ఉమ్ ఎల్లరోజుకి కొంచెం డ్యామేజ్ అవుతది రొంబో బిర్తాలే yes అను కువా yes మీరు కదా మార్చండి చెయ్యరు ఏ డ్యామేజ్ అయితే తక్కన దగ్గర ఉండి పోవాలి अगल समाचार पढ़ें तुम्हारे यादव उमड़ा कौन पढ़े तब ये एक रोज का साक्षात मान मुझ पर करते मुझे तागड़ा